Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన భారీ సైజు ఒంగోలు కోడలను అయితే మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా, అన్ని భారీ సైజు ఒంగోలు జాతి కోడలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడైతే బేరం అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, హైదరాబాద్లో అయితే ఒక కోడనైతే 1,55,000కైతే కొనుగోలు చేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడె కూడా బేరం అయితే అవుతున్నట్టుంది. ఎన్ని గంటలు ఉంది?
6 వల్ల
6 గంటలు ఉంది. ఏం నెలన్నర అయిందే.
నెలన్నర అయింది.
ఏం రేట్ చెప్పినావు?
250.
250. యా ఊరు మనది? ఏడుదొడ్డి ఐజా. ఫోన్ నెంబర్ చెప్తావా?
950 532 8065.
950 532 8065. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ నెంబర్ ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం భారీ సైజు ఒంగోలు జాతి కోడలు అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక కోడె భారీ సైజు ఒంగోలు బుల్ ఉంది. వీటిని అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
రామాంజనేయులు.
రామాంజనేయులు. యా ఊరు మనది?
ఎల్కూరు.
ఎల్కూరా. ఎన్ని గంటలు ఉంది కోడే?
6 గంటల ఉంది.
6 గంటలు ఉంది. ఏం రేట్ చెప్పినావు?
2.20 చెప్పిన. 20,000.
2,20,000, 2,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తావా?
73 86 33 92 90.
73 86 33 92 90. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, అడుగుతున్నారా బేరం?
70కి అడిగితేనే ఇస్తలేను, మీరు ఎట్లా అడుగుతున్నారు?
చూస్తున్నారు కదా, అన్ని భారీ సైజ్ అయితే ఒంగోలు జాతి కోడలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, కోడలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, గొర్రెల బేరం కూడా నడుస్తుంది. ఇక్కడ ఉన్నాయంటే పైనకి వచ్చినాయంటే అన్ని సేల్ అయితే అయిపోయినట్టు ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, అక్కడ భారీ సైజు ఒంగోలు జాతి బుల్ అయితే బేరం అయితే నడుస్తుంది.
చూస్తున్నారు కదా, ఒకసారి వ్యూ చూడండి, ఒకసారి చూడండి ఎద్దులు ఎంత భారీ సైజు ఉన్నాయో. చూస్తున్నారు కదా, భారీ అంటే అతి భారీ సైజు ఒంగోలు జాతి కోడలు అయితే ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చినాయి. చూస్తున్నారు కదా. తుమారా హై భాయ్ లియే. చూస్తున్నారు కదా, ఈ కోడ అయితే హైదరాబాద్ చార్మినార్ వాళ్ళైతే 90,000కి అయితే తీసుకోవడం జరిగింది. Mana Pebbair high మేరా ఛానల్.